కొండనాల్క మందేస్తే ఉండనాల్క ఊడిపోయిందని వీళ్ళు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత నాలుగు సంవత్సరాల తర్వాత రుణమాఫీ చేస్తే నాలుగేళ్ళు వీళ్ళు సున్నా రుణమాఫీ చేసినందుకు మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష రెండు కలిపి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో రెండుసార్లు అధికారాన్ని ప్రజలు వాళ్ళకు అప్పజెప్తే రెండవసారి మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు మొదటిసారి చేసిన రుణమాఫీ రెండు కలిపితే పది సంవత్సరాలలో పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేసిండ్రు అధ్యక్ష పది సంవత్సరాలు మొదటిసారి లక్ష రెండవసారి లక్ష మొదటిసారి విడతల వారిగా రెండవసారి నాలుగో సంవత్సరంలో చేసిన రుణమాఫీ పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష వాళ్ళు చేసింది ఇక నన్ను అడుగుతున్నారు నువ్వు ఎన్నికలలో హామీ ఇచ్చినావు కదా నువ్వు చేసినవా చేయలేదని నేను అది కూడా చెప్తా అధ్యక్ష ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు నేను రుణమాఫీ చేసిన అధ్యక్ష పది నెలలు తిరిగే లోపల పదేళ్లలో ఆనాటి చంద్రశేఖరరావు గారు చేసిన రుణమాఫీ పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలైతే పది నెలలు తిరగక ముందే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ నేను చేసిన అధ్యక్ష రెండు లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేసింది నేను ఇవాళ తమ ద్వారా వారిని అడుగుతున్న అధ్యక్ష నేను పదేళ్లలో మీరు చేసింది ఏంది పది నెలలలో నేను చేసింది ఏంది ఇప్పటికైనా మీ ఆలోచన విధానంలో మార్పు రాకపోతే ప్రజలు శిక్షించిన మీ ఆలోచన విధానంలో మీకు మార్పు రాలేదు అధ్యక్ష